ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని కాపాడుకోవాలి ఎస్సీ ఎస్టీ జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని దళిత గిరిజనులు ఐక్యంగా కాపాడుకోవాలని పలువురు దళిత సంఘ నేతలు పిలుపునిచ్చారు నెల్లూరు అంబేద్కర్ భవన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టానికి సంబంధించి ఎస్సీ ఎస్టీ జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మేధావి వర్గాలతో రౌండ్ టేబుల్ సమావేశంను నిర్వహించారు ఈ సందర్భంగా దళిత సంఘాల నేతలు కేసీ పెంచలయ్య కొప్పోలు రఘు వాదనాల వెంకటరమణ జ్యోతి సోమశేఖర్ వరప్రసాద్ పల్లాల శ్రీనివాసులు పాలకుర్తి శ్రీనివాసులు కుడుముల సుబ్బారావు తదితరులు ప్రసంగించారు ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పగడ్బందీగా అమలు చేయాలన్నారు ఈ కార్యక్రమంలో చెంబేటి ఉష హజరత్తయ్య శివ పలువురు దళిత గిరిజన నేతలు తమ అభిప్రాయాలను తెలియజేశారు ఆలలు మాదిగలు ఎరుకలు యానాదులు ఇల్లు చేసుకొని రక్త సంబంధం కలిగిస్తే ர் பி ஆர் அம்பேத்கர் காரி பவனம் கொண்டாயம் கேட்டு தக்கீ ఎండ్లూరు వెంకట చిన్నయ్య గారు కళాప్రపూర్ణ తోటపల్లి కొడూరు మండలం నరుకూరు గ్రామ వాస్తవ్యులు ప్రజాబంధు పత్రిక వ్యవస్థాపక సంపాదకులు ఆంధ్ర యూనివర్సిటీ కళాప్రపూర్ణ అందుకున్న ఈవి చిన్నయ్య గారు చేతుల మీదుగా నిర్మాణమైనటువంటి భవనం ఇది అంబేద్కర్ గారి భవనం ఆనాడు శ్రీ పంటప జోసఫ్ గారు శ్రీ గడ్డం వెంకటస్వామి గారు శ్రీ తోడల సంజీవయ్య గారు అదేవిధంగా శ్రీ కాకుమాని చెంచురామయ్య గారు శ్రీ ఆదేయ గారు తరువాత తరంలో శ్రీ తొగురు వెంకయ్య గారు శ్రీ తొగురు రమణయ్య గారు శ్రీ దేవతాటి కొండయ్య గారు శ్రీ పల్ల పల్ల వెంకయ్య గారు అదేవిధంగా అంబేద్కర్ ధర్మ పోరాట సమితి అని ప్రారంభించి బోధనలను జిల్లా నలుమూలలకు కాన్సెప్టువల్ కాన్సెప్టువల్ ఓరియంటేషన్తో ముందుకు తీసుకుపోయిన రకమైన దళిత రచయితల కళాకారుల మేధావుల ఐక్యవేదిక మాజీ సభ్యులు శ్రీ ఇంగ్ రామచంద్రరావు గారు అదేవిధంగా అట్రాసిటీ కమిటీ మెంబర్స్గా గతంలో పనిచేసిన శ్రీ అరవ పార్వతయ్య గారు శ్రీ బొమ్మిళ్ళ బాలచన్నయ్య గారు శ్రీ స్వర్ణ వెంకయ్య గారు చాలా కాలం అట్రాసిటీ మెంబర్గా పనిచేసి ఎస్ఎస్టీ జే జేఏసీని ఎస్ఎస్టీ జాయింట్ యాక్షన్ కమిటీని ఫామ్ చేయడంలో అత్యధిక కృషి చేసిన అన్నగారు శ్రీ వాదనాల వెంకటరమణ గారు ఎస్సీఎస్టీ బీసీ మైనారిటీ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గుడుముల సుబ్బారావు గారు ఈ కార్యక్రమం ఎంత దిగ్విజయంగా జరగడానికి మీడియా పరంగా వ్యక్తిగతంగా ఎంతో కృషి చేసి కార్యక్రమ నిర్వాహకులు శ్రీ కొప్పాల్ రఘు గారు గిరిజన ఐక్య వేదిక నుండి రాష్ట్ర నాయకులు శ్రీ కేసీ పించులయ్య గారు అదేవిధంగా ఎస్సీఎస్టీ జేఏసీ కో చైర్మన్ శ్రీ పాలకెంక శ్రీనివాసులు గారు ఇంకొక ఎస్ఎస్టి జేఏసీ కో చైర్మన్ శ్రీ పల్లాలు శ్రీనివాసులు గారు ఎస్ఎస్టీ జేఏసీ ట్రెజరర్ శ్రీ కొత్త ఆనందరావు గారు వీరందరి సహకారంతో గతంలో పనిచేసి రాజకీయ రంగంలో ఉద్దంధులుగా వెలుగొంది రాజకీయాల్లో ఈ జిల్లాను రెడ్ల ఆధిపత్యంలో ఉండి కూడా తమ కనుసన్నంలో నడిపిన శ్రీ పసల పెంచులయ్య గారు శ్రీ ఓరేపల్లి వెంకట సుబ్బయ్య గారు శ్రీ చంతాటి బాలచన్నయ్య గారు ఐఏఎస్ అంచుల వరకు వెళ్లి దళిత జాతి గౌరవాన్ని అగ్రవర్ణ ఆధిపత్యం ముందు నిలబెట్టినటువంటి శ్రీ ఇందూర్పల్లి రమణయ్య గారు ఈ జిల్లాలో మహామేధావులు ఈ వీళ్ళందరినీ ఎందుకు స్మరించుకుంటున్నామంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ రావడానికి ముందు ఈ జిల్లాలో దళిత మహాసభ నుంచి ఒక ఇంగిలేల రంగన్న అని కబాడీపాలెంలో కారంచేళ్ళలో చనిపోయారు వెళుతూ ఇంగిలేల రంగన్న అదేవిధంగా దళిత మహాసభ మస్తానన్న ఈ జిల్లాలో గొంతు పెద్దప్పి గారు పిసి మాలకొండయ్య గారు ఈ జిల్లా యొక్క గొంతును ఎలుగెత్తి చాటినటువంటి ప్రసాదన్న దళిత మహా దళిత మహాసభ ప్రసాదన్న వీరందరూ మాకు మార్గదర్శకులు వీరందరూ స్ఫూర్తితోనే రాబోయే రోజుల్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ కానీ జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం ప్రజాప్రతినిధులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మేము పెట్టేటువంటి డిమాండ్స్ ని మేము ఈ సమావేశంలో కోరినటువంటి డిమాండ్స్ ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారిని ఏర్పాటు చేయడం ఎస్ఏఎస్టీ సెల్ వన్ టు డిఎస్పీస్ ని ఏర్పాటు చేయడం బాధితులకు బాధితుల తరఫున వచ్చేటువంటి అటెండెంట్స్ కి త్వరగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి నిధులు మంజూరు చేయడం కేసులో శిక్ష పడే విధంగా ఇంకొకరు అట్రాసిటీ లోకి రాకుండా అట్రాసిటీ కేసులు నీరు బారిపోకుండా పోలీస్ అధికారులు అట్రాసిటీ కేసులకు సంబంధించినటువంటి సహాయం పునరావాసం కల్పించడంలో సోషల్ వెల్ఫేర్ అధికారులు రెవెన్యూ అధికారులు దయచేసి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మా ఎస్సీఎస్టి జేఏసీకి ఎల్లవేళలా సహకరించాలని ఈ సమావేశం ద్వారా మీకు విన్నవిస్తూ ఎస్సీఎస్టీ జేఏసీ సమావేశం ఎస్సీఎస్టీ జేఏసీ కార్యవర్గ సమావేశం మధ్యాహ్నం జరుగుతుంది ఎస్సీఎస్టి జేఏసీ తడ నుండి మా జిల్లా ఇప్పుడు దాదాపు నాయుడుపేట అంచుల వరకు రావచ్చు కావల నుండి నాయుడుపేట వరకు సీతారాంపురం నుండి రాపూర్ వరకు ఎక్కడ ఏ సమస్య జరిగినా మాలలు గాని మాదిగలు గాని ఎరుకులు గాని అనాథులు గాని లంబాడీలు గాని ఈవెన్ సంచార జాతులైనటువంటి ఆర్థికంగా వెనుకబడినటువంటి ప్రతి జాతికి ఎస్సీ ఎస్టీ అండగా ఉంటుందని జేఏసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ తరపున ప్రతిజ్ఞ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా కమిటీకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం జై